గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులకు నమస్కారములు. జమ్మలపాలెం గ్రామ ప్రజలందరకు సర్పంచ్ గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఉదయగిరి ఎమ్మెల్యే గారైనటువంటి కాకర్ల సురేష్ సార్ గారికి మరీ మరీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, జమ్మలపాలెంలో నిర్వహించినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమంలో జమ్మలపాలెం పంచాయతీలో ని ప్రజల సౌకర్యాలను, అసౌకర్యాలను రెండింటిని బేరీజు చేసి వారికి సౌకర్యంగా ఉండే విధంగా ప్రస్తుత ప్రభుత్వ నిధులు విడుదలైన కారణంగా ఇప్పుడు జరిగే మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో జమ్మలపాలెంలో మూడు రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఇటువంటి మంచి పాలనకు జమ్మలపాలెం సర్పంచ్ గారు తమ వంతు కృషి చేస్తూ గ్రామంలోని ఎన్డీఏ నాయకుల సహాయ సహకారాలతో
కనులకు కానరాని నీలా కడలికి కాపగింది వేళ.
మరియు మాజీ సర్పంచ్ గారైనటువంటి నక్కా మాధవరావు గారి అండదండలతో
అలలయే ఎరుపు నీళ్ళే.
గ్రామ ప్రజల అభినందనలతో రోడ్లు పూర్తి చేయడం జరిగింది. ఇదే విధంగా మరికొన్ని మంచి పనులు చేసి మా గ్రామాన్ని అభివృద్ధి మార్గంలో చేసే విధంగా అధికారుల కృషి ఫలితము, వారి పనితీరు కూడా ఉన్నందుకు వారిని అభినందిస్తూ ఈ మంచి ప్రభుత్వం తమ వంతుగా సెల్యూట్ చేస్తున్నారు.